ప్రజల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా టిడిపి కూటమి ప్రభుత్వం విఫలమైందని సిపిఎం నాయకులు పేర్కొన్నారు. భారత communist party Marxist C P M party ఆధ్వర్యంలో నేడు కలెక్టర్ ఆఫీస్ ముందు భారీ ధర్నా నిర్వహించారు. ఈ యొక్క ధర్నాకు సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి పుల్ల నరసింహులు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నాగరాజు, సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు గౌస్, లక్ష్మణ్, వెంకట్లింగం, నంద్యాల మండల కార్యదర్శి బాల వెంకట్, బండిఆత్మకూరు మండల కార్యదర్శి రత్నమయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని డిఆర్ఓ రాము నాయక్ కు అందించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి రమేష్ కుమార్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నాగరాజు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ పార్టీ విధానాలని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అనుసరిస్తుందని, అందుకే తెలుగుదేశం పార్టీ ప్రజల సమస్యలను పరిష్కరించకుండా ప్రజలపైన భారాలు వేస్తూ ప్రజలను మోసం చేయాలని చూస్తుందని అన్నారు. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక మాట మాట్లాడుతుందని విమర్శించారు. ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తామని చెప్పి ధరలు తగ్గించకుండా మళ్లీ పెంచడానికి ప్రయత్నం చేస్తున్నారన్నారు. సామాన్య మధ్యతరగతి కుటుంబాలు పెరిగిన ధరల వల్ల మూడు పూటల కడుపు నిండా అన్నం తినలేని పరిస్థితి కనబడడం లేదన్నారు. అదేవిధంగా విద్యుత్ ఛార్జీలను పెంచమని చెప్పి ఈ రోజు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో రాష్ట్ర ప్రజానీకం పైన పద్దెనిమిది వేల కోట్ల రూపాయల విద్యుత్ భారము వేయాలని చూస్తుందని, కేంద్ర ప్రభుత్వంతో అదానీ సంస్థతో లాలూచీ పడి స్పాట్ మీటర్లు బిగించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధమైందని, ఇది ప్రజలను మోసం చేయడం కాదా అని వారు ప్రశ్నించారు. పెరిగిన ధరలతో రాష్ట్ర ప్రజానీకం అనేక రకాల ఇబ్బందులు పడుతుంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు మళ్లీ విద్యుత్ భారం మోపితే ప్రజలు ఏ విధంగా తట్టుకుంటారని వారు అన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో మహిళలపైన, బాలికలపైన అత్యాచారాలు జరుగుతూ ఉంటే కనీసం పట్టించుకునే పరిస్థితిలో ఈ ప్రభుత్వం కనబడడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పార్టీ పట్టణ కమిటీ సభ్యులు శివ, జైలాన్, పార్టీ నాయకులు హరి, సాయి, కృష్ణ, సురేష్, రమణ గౌడ్, మహిళా సంఘం నాయకురాలు భాను, విజయ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రత్యేకంగా జమిలి ఎన్నికలని చెప్పేసి ఈరోజు దేశమంతా ఒక ప్రచారం పెట్టింది. ఆచరణ సాధ్యం కాని జమిలి ఎన్నికలు జరుపుతామని చెప్తున్నారు. నిజంగా నీకు ధైర్యం ఉంటే ఒకే రాష్ట్రంలో మూడు రోజులు నా మూడు ట్రిప్పులు నాలుగు ట్రిప్పులు ఎందుకు ఎలక్షన్లు జరుగుతాయి? మరి దేశమంతా ఒకే రోజు ఎలక్షన్ జరిపేంత కెపాసిటీ ఈ దేశంలో లేదు. అయినా కూడా ప్రజలను మోసం చేయడానికి ఈరోజు బీజేపీ రోజు మతోన్మాదాన్ని పెంచి పోషిస్తూ ఈరోజు ఈ విధంగా చేస్తా ఉంది.
సరిదిద్దుకోని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయాలన్నింటినీ సిపిఎం పార్టీగా ఇప్పటికే వీధి వీధిన, వార్డు వార్డున, గ్రామ గ్రామాన మేము ప్రజలకు ఈ విషయాలు చెప్తా ఉన్నాం. ప్రజలకు మీ ప్రజా వ్యతిరేక విధానాన్ని ప్రచారం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ కలెక్టరేట్లో ఆందోళన తర్వాత ప్రభుత్వం దిగి రాకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.